తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ చంద్రమౌళి venkatesh sharma గురూజీ మనతో పాటు ఉన్నారండి. వారు ఒక గురుస్వామిగా మనందరికీ సుపరిచితులే. అయ్యప్ప స్వామి గురించి ఎన్ని విషయాలు మనకి చాలా కూలంకషంగా తెలియజేస్తారు. స్వామి నమస్కారం.
నమస్కారం తల్లి, నమస్కారం.
లైక్ కొంతమంది చంటి పిల్లలకి కూడా మాల వేసేస్తూ ఉన్నారండి, ఇది సమ్మతమేనా?
ఇది ఇది ఈ వారం నుంచి నేను చాలా ఫేస్ చేస్తున్నాను. నేను మొక్కుకున్నానండి, కడుపులో మా ఆవిడ పాపగా ఉన్నప్పుడు పాపను తీసుకొని ఇరుముడితో వస్తానని నేను ఏం మొక్కున్నానండి. నేను మాట ఇచ్చానండి అయ్యప్పకి, మీ దగ్గర మాట్లాడి ఆయనకి అదే పనే, నువ్వు ఎప్పుడన్నా మాటిస్తాను అడుక్కోవడమే ఆయన పనే, లేకపోతే మీరు రాకపోతే లేకపోతే శబరిమల ఆయన కొట్టుకోబోతుందా? తప్పు కదండి. చంటి పిల్లలండి వాళ్ళు, తల్లి ప్రేమలో ఉన్న వాళ్ళు. ఆ పిల్లకి ఎప్పుడు జుట్టు వేయాలి, ఎప్పుడు బట్టలు వేయాలి, ఎప్పుడు స్నాక్స్ వేయాలి, ఎప్పుడు టిఫిన్ వేయాలి, ఎలా స్నానం చేయాలి, ఎలా పడుకోబెట్టి 4 ఇంటికి లేపుతారండి పిల్లల్ని. వాళ్ళు బొట్లు పెట్టుకోవాలండి, జుట్టు అంతా విరబూసుకొని ఉండాలండి. మీరు మొక్కుకున్నారు, పైశాచికమైనటువంటి మొక్కులు మొక్కుకోకండి. మీరు శబరిమలకి తీసుకెళ్ళండి పిల్లల్ని, ఎవరు వద్దనట్లేదు. కానీ దీక్ష అనే పేరు మీద దీక్ష తీపించుకొని తర్వాత వాళ్ళు స్కూల్కి కూడా మేము ఇలాగే అయ్యప్ప దీక్షలోనే వెళ్తామని చెప్పి అక్కడ టీచర్ని వాళ్ళు వీళ్ళు ఇబ్బంది పెట్టి, మీరు స్కూల్ నేర్పించేటప్పుడు చేర్పించేటప్పుడే అక్కడ సైన్ పెట్టి తీసుకుంటారు కదా, నేను ఈ స్కూల్ నియమ నిబంధనలకు పాటించే నేను ఉంటానని చెప్పి. మరి అక్కడ వాళ్ళకి స్కూల్కి ఒక యూనిఫామ్కి ఒక వాల్యూ ఉన్నప్పుడు మీ దీక్షకు యూనిఫామ్కి వాల్యూ లేదా?
పిల్లల్ని అలౌ చేయరు,
కాబట్టి శబరిమలకి పిల్లల్ని తీసుకెళ్ళండి, కానీ వాళ్ళకు జ్ఞానం వచ్చి ఈ దీక్ష తీసుకోవాలి, నేను పూజ చేసుకోవాలనే భావనను వాళ్ళ కల్పించి ఆ బుద్ధి వచ్చినప్పుడు వాళ్ళ పనిని వాళ్ళు స్వతహాగా తీసుకునేటప్పుడు దీక్ష తీసుకోవాలి. ఏమంటే ఆడవాళ్ళు ఇప్పుడు తీసుకోపోతే వాళ్ళు ఎప్పుడు ఎవరన్నారండి, 50 తర్వాత వెళ్ళొచ్చు కదండి,
అప్పుడు వెళ్ళొచ్చు.
అక్కడికే కదా వెళ్ళట్లేదు, మీ పక్కనున్న దేవాలయాలకి తీసుకెళ్ళండి మీ అమ్మాయిని, ఇక్కడ దర్శనం చేయించండి, పాపను దర్శనం చేయించండి. కాబట్టి అలా చేయకండి, తప్పండి. చిన్న పిల్లలండి వాళ్ళు, తల్లి ప్రేమలోనే ఉండాలండి వాళ్ళు. ఏ టైంలో ఆకలి అవుతుందో, ఏ టైంలో స్నాక్స్ తినాలో, ఏ టైంలో అన్నం తినాలో ఆ తల్లికే తెలుసండి. మన స్కూల్కి పోయే బాబు చూడండి, టిఫిన్ తినిపిస్తారు, ఒక బ్రేక్ఫాస్ట్, తర్వాత ఒక స్నాక్స్, ఒక water bottle, Lunch, మళ్ళీ 2:30 3ంటికి రాగానే ఆన్ the వేలో మళ్ళీ ఏదైనా స్నాక్స్, మళ్ళీ 7-8 గంటలకు వాళ్ళకి ఇదే అయిన తర్వాత వెంటనే హోంవర్క్ అయిన తర్వాత పడుకోబెట్టేయడం.
Time to time.
వీళ్ళు పిల్లలకి ఏమైతే చూసింది అట్రాక్ట్ అవుతారు. ఏదైనా పూజలకు వెళ్తే 11-12 గంటల వరకు ఎగురుతాం మనం, వాళ్ళు ఆ నెక్స్ట్ డే స్కూల్ డిస్టర్బ్ అయిపోతుంది. పిల్లలకి ఏది చూస్తే అదే అట్రాక్ట్ అవుతారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. తప్పు ఒప్పుల గురించి నేను మాట్లాడట్లేదు. వెంటనే కామెంట్స్, ఏ గురుస్వామి హిందువా లేకపోతే ఇంకొక మతస్థుడా ఇలా చెప్తాడని నువ్వు ఏం మాట్లాడుకుని నేను బాధపడను, నేను చెప్పాల్సింది చెప్తాను. మీ పిల్లలే ఉన్నారు అందులో, గుర్తుపెట్టుకో. పోయి వెంటనే ధర్నా చేయడం ఆ స్కూల్ ముందర, కాలేజీ ముందర, ఏ టీచర్ మా పిల్లలు యూనిఫామ్ వేసుకున్నా, మనం అయ్యప్ప దీక్ష తీసుకున్నా ధ్వంసం చేయడం. నువ్వు ఆ ధ్వంసం చేసేసి వెళ్ళిపోతావు నలుగురు. నువ్వు కూడా అనుకుంటావు, నా కూతురు నా కొడుకును ఇలా చెప్తే ఇలా వచ్చేసారని. తర్వాత ఎగ్జామ్ రాయాల్సింది ఆ అబ్బాయి అదే స్కూల్లోనే.
అవును,
మాల అయిన తర్వాత అదే స్కూల్లోనే కంటిన్యూ చేయాలి. గుర్తున్నది, ఈ పిల్లాడు వల్ల మన స్కూల్ డ్యామేజ్ అయిందని గుర్తుపెట్టుకోరా, గుర్తుపెట్టుకోరా అండి.
ఖచ్చితంగా ప్రభావం పడుతుంది పిల్లలపైన.
ఈ పిల్లోడు ఏమనుకుంటాడు, నేను ఏం చెప్పినా మా పేరెంట్స్ వచ్చేస్తారు, వెంటనే ఒక టీం వచ్చేస్తుంది, నేను ఏదైనా కూడా ఇంకా అర్రగెన్స్గా తయారవుతాడు. ఇక్కడ మొదలుపెట్టి కాలేజ్ నుంచి అన్ని చోట్ల వాడి జీవితంలో కూడా అలాగే ఉంటాడు. టీచర్ మాకు కొడితే ఒక కర్ర ఉంటుంది, కేన్ కర్ర, ఇలా కొడితే నొప్పి తట్టుకోలేము, సౌండ్ రాకూడదు. పోయి ఇంట్లో పోయి చెప్తే నువ్వు ఏదో తప్పు చేస్తుంటే మీ టీచర్ గారు కొట్టారని అంటారు. కానీ ఇప్పుడు నా కొడుకును కొడతావా, నా కూతురు కొడతావా, ధర్నా అని కొట్టి కొట్టి తిట్టడం టీచర్ అండి. ఆ టీచర్ అంటే తల్లి సమానులు, తల్లి సమానులు అండి. వాళ్ళు అలాగే తీర్చిదిద్దాలండి. వెంటనే ఒక హేతువాద సంఘం రాకండి, ఈ వాళ్ళు కామెంట్ పెట్టుకుంటూ ప్రయత్నం చేయండి. పిల్లలు కదా, వాళ్ళని ఒక దృష్టిలో పెట్టుకొని దీక్ష తీసుకుంటే చాలా మంచిది అని అంటున్నాను.
జ్ఞానం వచ్చే వరకు
లేదా నేను కరెక్ట్గా చేస్తానండి అని అంటే దీక్ష తీసుకొని తీసుకెళ్తానంటే తీసుకెళ్ళి తీసుకురండి.
వాళ్ళ కెరియర్ మీద ఎలాంటి ప్రభావం ఉండదు అనుకుంటే
ప్రభావం పడకుండా చూసుకునే బాధ్యత మీదే, తండ్రి కదా మీరు.
చాలామందికి ఇప్పుడు అదే సమస్య అయింది. కానీ ఒక మంచి అవేర్నెస్ కల్పించారు ఈ విషయంలో.
రైట్.
ఎందుకంటే స్కూల్స్ దగ్గర చిన్నవి అవి కూడా షార్ట్ వీడియోలా చేసి చూపిస్తున్నారు, మా ధర్మం మేము పాటిస్తూ ఉంటే మీరు ఇలా అడ్డుకుంటారా, <laughs>
మా హిందూ ధర్మాన్ని మీరు ఆపుతారా? ఎవరు ఆపారండి? ఎవరు ఆపలేదండి, ఎవరు ఆపలేదండి, ఎవరు ఆపరండి.
ఇలాంటి చోటకి తీసుకొచ్చి దిగజార్చొద్దు అనేది అందరి మాట.
హిందూ ధర్మాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద దిగజార్చకండి. వాళ్ళ ఎథిక్స్తోనే ఉన్నారండి. మీ పిల్లలే మాట్లాడే ఒకళ్ళు మీరు స్కూల్లో సంతకం పెట్టే కదా జాయిన్ చేయించారు, గుర్తుపెట్టుకోండి.
అవును, శబరిమలలో స్వామి దర్శనం చాలా కష్టం అని అంటారు, కానీ ఆ అనుభూతి ఎంతో లోతైనది అనే ఒక భావన దర్శించుకున్న ప్రతి ఒక్కరు ఇదే చెప్తారు. మీరు ఎలా వర్ణిస్తారు దీన్ని?
ఇప్పుడు ఏదైనా ఒక దేవాలయానికి పోతే ఒక టికెట్ ఉంటుంది కదా దర్శనానికి, స్పెషల్ దర్శనం, ఆ దర్శనం. ఒకే ఒక శబరిమలలో మాత్రమే పేద లేదు, రాజు లేదు, ఎందు లేని అద్భుతం, అంతులేని ఆనందమే అయ్యప్ప దర్శనం. ఏ ఒక్కరు వచ్చినా 18 ఎక్కాల్సిందే, ఫ్లైఓవర్ ఎక్కాల్సిందే, దర్శనం చేసుకోవాల్సిందే. టికెట్టే లేని ప్రపంచంలో ఏదైనా దేవాలయం ఉందంటే అది అయ్యప్ప స్వామి దేవాలయమే, sabarimala ayyappa దేవాలయం. నువ్వు ఏమైనా రిచువల్స్ చేసుకోవాలనుకుంటే ఉంటుంది, నీకు దర్శనానికి నీ అభిషేకానికి ఏది లేని దర్శనం ఇదే అనమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు నేను ఇక్కడ నియమాలకి కట్టుబడి ఉండాలి అని చెప్పారు, ఆ ప్రకారమే చేయాలి. వృత్తి చేస్తున్నారు అక్కడ, వాళ్ళు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా దీక్ష తీసుకున్నారు, వాళ్ళు ఇలా చేస్తున్నారని దానికోసం దీక్ష తీసుకోలేదు. మీరు మీ యొక్క జీవితాన్ని మార్చుకోవడం కోసం దీక్ష తీసుకున్నారు. మీలో ఏం మార్పు వచ్చిందో చూడాలి, కానీ ఇతరులు మార్చు చేయడానికి మీరు కాదు ఉన్నది. అయ్యప్ప ఉన్నాడు, వాళ్ళ గురుస్వామి ఉన్నారు, వాళ్ళకి తెలుసు. అక్కడ అద్భుతంగా శబరిమల యాత్ర చేసి రావాలంటే ఫస్ట్ నీలో క్లెన్స్. ఇప్పుడు నేను ఒక కంప్యూటర్ ఉంది కదా పక్కన, కంప్యూటర్ వాడే ప్రతి ఒక్కరికి చెప్తాను, రైట్ క్లిక్ చేసి ఏం చేస్తాం మనం?
రిఫ్రెష్.
రిఫ్రెష్.
నేను ఇతరులు రిఫ్రెష్ చేయడానికి పెట్టడానికి మీరు కాదు, మీరు ఉద్ధరించడానికి మీరు కాదు, మిమ్మల్ని ఉద్ధరించడానికి మీరే ఉన్నారు.
మనకి మనం.
మీరే మీకు ఈ ప్రపంచంలో గొప్పవాడు ఎవరన్నా ఉన్నారంటే వారి గురించి మీరు గురించి చెప్పకండి. I'm the great man, I'm the richest man, I have abundance అని చెప్పుకుంటారండి. నాతో అయ్యప్ప ఉన్నాడు, ఇంతకంటే ఏం కావాలి? తల మీద పిడుగొచ్చి పడుతున్న గాని అయ్యప్ప దయ ఉంటే భయం ఇంకా ఏమి. తల మీద పిడుగొచ్చి పడ్డా కూడా నాతో నా అయ్యప్ప ఉండగా నాకేం కావాలండి? నా గురించి నాకెందుకు దిగులు? నా గురించి అనుక్షణం నా అయ్యక్కు కదా దిగులు అనే ఒక సరెండర్స్ రావాలి, వన్ టు వన్ కనెక్ట్ అవ్వాలి.
అంతా ఆయన చూసుకుంటారు.
నా గురించి నాకెందుకు దిగులు?
ఆ శరణాగతి ఉంటే నిజంగా ఏమైనా.
That is called సర్వస్య శరణాగతి.
రీసెంట్గా చూసింది కూడా చాలా సంతోషం అనిపించింది. ప్రెసిడెంట్ గారు అస్సలు
ఎంత గొప్ప అండి! భారతదేశపు మొదటి పౌరులు చక్కగా ఇరుముడి కట్టుకొని మెట్లు ఎక్కి దర్శనం చేసుకొని వస్తే that was a great moment.
అద్భుతం నిజంగా, మాటల్లో వర్ణించ
భారతదేశపు చరిత్రలో మొట్టమొదటి ప్రెసిడెంట్ దర్శనం చేసుకున్నది ఇన్ని ఏండ్లలో.
నిజం.
గర్వకారణం. భారతదేశం ఇలా మగుటమైపోయింది ఇప్పుడు.
ఎంత చూడముచ్చటగా ఉంది,
అంటే అర్థమైందా? భారతదేశపు రాజైన ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకైనట్టు ఢిల్లీకి రాజే సాక్షాత్తు మన శబరిమల నాథుని యొక్క పాదదాసురాలు. మనం ఎంత అండి మధ్యలో ఉన్నాం, ఢిల్లీ నుంచి శబరిమలకి మధ్యలో ఉన్నాం మనం.
ఎంత సంతోషం అనిపించిందో చూడగానే.
చాలదా? కిరీటం కదండి, మణిమకుటం కదా.
అవును,
ఢిల్లీ అంటే ఒక కిరీటం.
ముందెప్పుడు చూడలేదు మనం.
ఎప్పుడు చరిత్ర లేదు. మేమంతా అనుక్షణం చూసాం తెలుసా, ఆ టీవీని వర్ణించాం, ఆనందపడ్డాం. దాన్ని వక్రీకరించి కూడా కొంతమంది ఏదో చిన్న చిన్న కామెంట్లు పెట్టారు. అదంతా నాకు వద్దు. నాకు ఆ అమ్మ స్వామి ఎక్కడం, వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, ఆహా అద్భుతం.
అంతసేపు ఆవిడ ఇట్లా తలపైన పెట్టుకుని వెళ్తూ ఇరుముడి మేమే అన్న భావన కలిగింది అందరు భారతీయులందరికీ.
ఎస్, ఎవరికి వాళ్ళు ప్రతి ఆడవాళ్ళు అలాగే అన్నారు. మీరు కాదని చాలా మంది అన్నారు, మేం మా స్త్రీ అక్కడ ఎక్కుతుంది, ఆవిడ ఎక్కిందంటే we are all ఎక్కినట్టే, ఆ భావన ఉన్నట్టే నాకు ఫీలింగ్.
అలాగే వెళ్ళి దర్శించు. నిజం, చాలా సంతోషం.
వా, ఎంత ఆనందం అనిపించిందంటే ఆ రోజు ఒక పండగ, భారతదేశానికి ఒక పండగ అండి అక్టోబర్ 22.
నిజం. సహాయం తీసుకుంటూ అలా ఎక్కారు, దర్శనం అంతసేపు నుంచున్నారు, దర్శనం చేసుకున్నారు.
ఒక నిల్చున్నారు, స్వామి దర్శనం చేసుకున్నారు.
అవును, చాలా సంతోషం అనిపించింది చూడగా.
ఎంత డిసిప్లిన్గా మళ్ళీ ఎక్కడ కూడా ఆవిడ మాట్లాడలేదు, ఏ విధమైనటువంటి అహంకారం చూపలేదు. ఈ దేశానికి రాజు అనే ఒక ఫీలింగ్ ఇంచు కూడా లేకుండా సామాన్య ప్రజల అటు వెళ్ళి, జనరల్గా నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇక్కడికి రాగానే ఇటు పక్క వచ్చి కొబ్బరికాయ కొట్టడం, ఆ కొబ్బరికాయ ఆవిడ కొట్టడం అన్నీ చూపించాము, అన్నీ చూసాం మనం.
కొట్టారు. అవును,
ఇలా రావడం, ఆవిడ మెట్టు ఎక్కడం, మళ్ళీ 3-4 మెట్లు ఎక్కడం, ఆవిడకి ఆయాసం రావడం, నిలబడ్డం, మళ్ళీ 3-4 మెట్లు ఎక్కడం, ఎంత అద్భుతంగా రావడం, స్వామి దర్శనం చేసుకోవడం, ఆహా అద్భుతం అది, చాలా అద్భుతం.
ఆగారు. అద్భుతమే. అందరికీ దివ్యమైన అనుభూతినిచ్చారు.
ద్రౌపది ముర్ము గారు, శ్రీమతి ద్రౌపది ముర్ము గారు చేసినటువంటి ఒక అద్భుతం ఈ భారతదేశానికి ఇప్పుడు తలమానికం అయిపోయింది అయ్యప్ప స్వామి.
చాలా సంతోషం.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప అమ్మ.
స్వామి శరణమయ్యప్ప.